అండి, 1111 టారోకి మీలోనే వచ్చిన మార్పులకి ఎవరో షాక్ అవుతున్నారంట అండి. చూద్దాం మనం ఆ టాపిక్ మీద చేద్దాం. నాకు ఇంట్యూషన్కి ఓకే ఆ టాపిక్ మీద చేయమని అనిపిస్తుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో వచ్చిన మార్పులను చూసి ఎవరో షాక్ అవుతున్నారంట. ఎవరు వాళ్ళు చూద్దాం. Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude.
అయ్యో, కస్టమర్ గారు ఛార్జర్ మర్చిపోయారు.
యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్.
అయితే నేనే హీరో.
మా వ్యూవర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్.
ఇది ఇంకా ఫ్రెష్గానే ఉంది. Thank you.
కంఫర్ట్కి thank you చెప్పండి. కంఫర్ట్ మీ దుస్తుల్ని రోజంతా ఫ్రెష్గా ఉంచుతుంది.
కార్డ్స్ కనిపిస్తున్నాయా మీకు? పాస్ట్లో మిమ్మల్ని చీట్ చేసిపోయిన పర్సన్ అండి ఈ పర్సన్ వచ్చేసి. మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మీతో ట్రావెల్ చేయాలి లైఫ్ లాంగ్ అని అనుకుంటున్న పర్సన్ అండి ఈ పర్సన్. పాస్ట్లో అయితే మీకు చీటింగ్ చేసే పోయిన పర్సన్ ఈ పర్సన్. ఇప్పుడు మిమ్మల్ని స్పై చేస్తున్నారండి వీళ్ళు, ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లోనో, లేకపోతే మీ ఫ్రెండ్స్ ద్వారానో, లేకపోతే మీ రిలేటివ్స్ ద్వారానో, ఎలాగో అలాగైతే మిమ్మల్ని అయితే స్పై చేస్తున్నారు. మీ స్కిల్స్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. వాట్సాప్లను దేంట్లోనో కానీ స్పై చేస్తున్నారు. మీ స్కిల్స్ని చూసి వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. మీరు హై నాలెడ్జ్ టాలెంట్ ఉన్న పర్సన్ అని అనుకుంటున్నారు. మీ దగ్గర అన్ని స్కిల్స్ ఉన్నాయని అనుకుంటున్నారు. పాస్ట్లో మీకు ఇలా కనిపించలేదు వాళ్ళకి. ఇప్పుడు మీకు మీ వాల్యూ తెలిసి వచ్చింది కాబట్టి మీరు ఇప్పుడు చాలా టాలెంట్ పర్సన్, నాలెడ్జ్ ఉన్న పర్సన్, ఒక ఇంప్రెస్ లెవెల్లో వాళ్ళు మిమ్మల్ని చూస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు లాంగ్లో ఉంటే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీతో ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అక్కడక్కడ ఉన్న దగ్గర ఓవర్గా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఇంకా తట్టుకోలేక ఇంకా మూవ్ ఆన్ అయ్యి మీ దగ్గర, అక్కడ నుంచి మూవ్ ఆన్ అయ్యి మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారండి ఈ పర్సన్.
రెండు చాయిస్ ఏదో ఉన్నాయండి వాళ్ళ లైఫ్లో ఏవో రెండు సిచ్యువేషన్ల మధ్య జగులయ్యి ఇప్పుడు ఒక ఆఫర్ ఇప్పుడు మిమ్మల్ని చూజ్ చేసుకొని లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి మీ దగ్గరకు వచ్చి న్యూ బిగినింగ్ చేయాలి, ఎంత రిస్క్ అయినా సరే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అనుకుంటున్న పర్సన్ అండి. ఇప్పుడు మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తున్నారు తనకి. ఒకప్పుడు మీతోని ఎమోషనల్గా కనెక్ట్ అవ్వలేదండి పర్సన్. ఇప్పుడు మీ వాల్యూ అనేది తెలిసి వచ్చింది తనకి. డివైన్ తెలిసేటట్టు చేసింది తనకి. డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి మీ పైన. ఇప్పుడు మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తున్నారు తనకి. తన వల్ల మీరు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారు, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారు, చాలా బాధపడ్డారు, ఏడ్చారు.
क्या
మీ రోదన అనేది అంత విపరీతంగా ఏడ్చారండి.
निकल सकते बता।
మీ బాధ అనేది మస్తు విపరీతమైన బాధ పడ్డారు మీరు. అది ఎవరికి చెప్పుకోలేక మీ అంతటా మీరే లోపల కుంగిపోయారండి.
गांड में गुस्सा आदत भी नहीं है मैं।
ఇప్పుడు మీరు బాధపడిన దానికి ఇప్పుడు మీకు
अरे तू गांड चुप रहे, मेरे को गुस्सा रात को जा समझा।
ఫలితం డివైన్ ఇస్తుందండి.
तेरी गांड मार तू मैं दो मार के दिखा, मार के दिखा गांड।
మిమ్మల్ని ఎవరైతే చీట్ చేసిపోయారో, ఏ రకంగా వెళ్ళిపోయారో ఆ రకంగానే తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారండి తను. ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు తనని పట్టించుకోవట్లేదండి, చేయట్లేదు.
अरे तेरा क्या होता रे?
మీరు మీ ఎనర్జీలో మీరు ఉన్నారు, మీ స్కిల్స్ పైన మీరు నేర్చుకుంటున్నారు, మీకు కొత్త కొత్త ఆఫర్స్ వస్తున్నాయి బిజినెస్ పరంగా కానీ కెరియర్ పరంగా కానీ. మీ ఎనర్జీలో మీరు ఉన్నారు, ఒక ఇంప్రెస్ లెవెల్లో ఉన్నారు మీరు. మీ ఎనర్జీని చూసి ఇప్పుడు తను షాక్ అయిపోతున్నారు.
उसको शक्कर उठाना
ఎప్పుడు నన్ను చేంజ్ చేసేది, ఇప్పుడు నన్ను పట్టించుకోవట్లేదు. కొందరికైతే న్యూ బిగినింగ్స్ కూడా అయ్యాయండి, కానీ మీరు పట్టించుకోవట్లేదు. మీతోటి మాట్లాడడానికి కూడా వచ్చాడు తను, కానీ మీరు పట్టించుకోవట్లేదు. మీలో వచ్చిన మార్పును చూసి తను షాక్ అవుతున్నారు.
क्या
మీలోని మార్పును చూసి తనకు నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. మీరు ఎక్కడ వదిలేసిపోతారా అనేసి దేవునికి ప్రేయర్ చేస్తున్నారు. మళ్ళీ మీరు తన లైఫ్లోకి రావాలని దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు మిమ్మల్ని. రెండు విషయాల మధ్య ఒక విషయాన్ని చూస్ చేసుకొని మిమ్మల్ని చూస్ చేసుకొని మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారండి.
ఇదండి. రాసులు వచ్చేసి అన్ని రాసులు ఉన్నాయండి ఇక్కడ. నెంబర్స్ వచ్చేసి 8, 9, 5, 3, 4, 1, 10, 15, 18, 23, 30, 28 ఈ రాసులు కనిపిస్తున్నాయండి. చాలా తొందరగా న్యూ బిగినింగ్ చేస్తారండి మీతోని. మీ దగ్గరకు వచ్చి ఒక అపాలజీ కూడా అడుగుతారు. చాలా తొందరలో రీయూనియన్ ఉందండి మీకు. మీరు తనని పట్టించుకోపోయే వారికి మీరు ఎక్కడ చేజారిపోతారని మీ దగ్గరికి వస్తున్నారండి. తను మీతో ఒక ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి,
ఏమైందా?
ఇంకా లేట్ చేస్తే మీరు ఎక్కడ చేజారిపోతారు అనుకొని వస్తున్నారండి. ఇప్పుడు తను ట్రావెల్ లాంగ్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి వస్తున్నారు.
क्या हुआ सात्विक?
కొందరికి రీయూనియన్స్ కూడా అయినాయి, కొందరికి త్వరలో అవ్వబోతున్నాయండి.
बोल नारे, क्या हुआ? इसमें बोल, इसमें बोल नारे।
ఇదండి రీడింగ్. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.